సెప్టెంబర్ 17ను వివాదాస్పదం చేయాలనే ఉద్దేశంతో బీజేపీ తెలంగాణ విమోచన దినంగా ఇలా రాద్ధాంతం చేస్తున్నది. ఇన్ని రోజులు జరపని టీఆర్ఎస్ పార్టీ విలీన దినోత్సవంగా ప్రకటించి వాళ్ళు సంబరాలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇన్ని రోజులు పట్టించుకోకుండా అది కూడా ఇప్పుడు జాతీయ సమైక్యతా దినోత్సవంగా బీజేపీ చేస్తున్నది. బీజేపీ సమైక్యత దినోత్సవం అని కేంద్ర ప్రభుత్వం అంటది, బీజేపీ మాత్రం విమోచన దినోత్సవం జరపాలని ఇక్కడ రాజకీయాలు చేస్తారు. ఇన్ని రోజులు విలీన దినోత్సవం అని అంగీకరించినట్టుగానే ఉంటూనే విలీన దినోత్సవాన్ని జరపకుండా టీఆర్ఎస్ పార్టీ డ్రామా ఆడుతుంది. సో ఈ రకంగా తెలంగాణ వచ్చి 8 సంవత్సరాలు దాటుతున్నా కూడా ఎప్పుడూ ఈ దినం గురించి చర్చ రాని రచ్చ ఇప్పుడు ఎందుకు వస్తుందంటే కేవలం రాజకీయ ప్రయోజనాలే. ఒకరు ముస్లిం ఓట్లను అప్పీజ్ చేయడం అయితే ఇంకొకరు హిందూ ఓట్లను అప్పీజ్ చేయడానికి చేస్తున్న ప్రయత్నం. ఈ ఎంఐఎం కూడా మధ్యలో ఉండడం ఇది ఒక వాళ్లకు కలిసి వచ్చే అంశంగా బీజేపీ భావిస్తున్నది. రాజకీయంగా బలపడడానికి ముస్లిం వ్యతిరేకతను వాడుకోవచ్చనే ఉద్దేశంతో ఇలా బీజేపీ చేస్తున్న ప్రయత్నాన్ని మనం సీరియస్గా ఖండించాల్సిన అవసరం ఉన్నది. జాతీయ స్థాయిలో బీజేపీకి ఎంఐఎం సహకరిస్తుంది, ఇక్కడ మాత్రం కొట్లాడినట్టు నటిస్తుంది. ఆ రోజు ఎంఐఎం అధినేతగా ఉన్న కాసిం రజ్వీని ఈ హైదరాబాద్ సంస్థానాన్ని పాకిస్తాన్లో కలపాలని జిన్నా గారితో మాట్లాడుకున్నట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. సో దాన్ని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 7వ నిజాం భారత యూనియన్లో విలీనం చేయడానికి ఆపరేషన్ పోలో పేరు మీద సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నేతృత్వంలో సేనలంతా హైదరాబాద్కు రావడాన్ని తను జీర్ణించుకోలేక నా మీద యుద్ధానికి రావడం అవసరం లేదు, నేను లొంగిపోతా, విలీనం చేస్తా అని చెప్పి ఆ రోజు 7వ నిజాం గారు ఇండియన్ యూనియన్లో కలపడం జరిగింది. ఆయన రాజ ప్రముఖగా కూడా ఆ రోజు భారత ప్రభుత్వం గుర్తించింది. ఒక పాజిటివ్ మేనర్లో జరిగింది. ఈ మధ్యన కాసిం రజ్వీ చేసిన విధ్వంసానికి అలా ఆ రోజున్న నిజాంకు ఒక చెడ్డ పేరును తెచ్చే ప్రయత్నం కాసిం రజ్వీ సేనలు తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. అదే ఇలా ఎంఐఎంను ఏర్పాటు చేసింది కూడా కాసిం రజ్వీని. ఇలా మళ్ళీ బీజేపీకి అదే ఎంఐఎం రూపంలో కలిసి వచ్చే అవకాశం అనుకొని ఇక్కడ ముస్లిం హిందూ కుట్రలకు, ముస్లిం హిందువుల మీద పోరాటం చేస్తున్నారనే కుట్రలకు తెరలేపుతున్నది బీజేపీ. మత ఘర్షణలు లేపడం ద్వారా బలపడాలనే ఎత్తుగడ బీజేపీకి ఉన్నది. దాంతో ముస్లిం అనుకూలతను పెంచుకోవాలని టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది. మొత్తంగా తెలంగాణ రాష్ట్రాన్ని మత ఆధిపత్యం, మత విద్వేషాలు రెచ్చగొట్టి వర్గాల మధ్యన వైరాన్ని పెంచి తమ అధికారాలను కాపాడుకోవాలనుకుంటున్న బీజేపీ, టీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ 1948లో భారత యూనియన్లో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత 51లో హైదరాబాద్ సంస్థానాన్ని రాష్ట్రంగా గుర్తించింది కాంగ్రెస్ పార్టీ. 56లో భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరు మీద ఆంధ్రప్రదేశ్తో కలిపింది కూడా కాంగ్రెస్ పార్టీని. దాంట్లో ఉండడం వల్ల, ఆంధ్రప్రదేశ్తో కలిసి ఉండడం వల్ల మేము నష్టపోతున్నామని చెప్తే మళ్ళీ 2014లో కూడా స్వాతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. చరిత్రలో లేనోళ్ళు, చరిత్ర తెలియని వాళ్ళు ఇలా చరిత్రకు మసిబూసి మారేడుకాయలు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో హైదరాబాద్ సంస్థానంలో ముస్లిం హిందూ తగాదాలతో రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్న వాళ్లకు ప్రజలు బుద్ధి చెప్పాలనేది మా యొక్క విజ్ఞప్తి. సెప్టెంబర్ 15 కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విలీన దినోత్సవంగా ఎన్నో సంవత్సరాల నుంచి జరుపుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేకాకుండా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడేందుకు, తెలంగాణ సబ్బండ వర్ణాల యొక్క ఒక ప్రతీకగా తెలంగాణ తల్లిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తయారు చేస్తున్నది. తర్వాత జయ జయ హే తెలంగాణ అని ఆ రోజు అందెశ్రీ గారు రాసిన పాటని జాతీయ గీతంగా ప్రకటించడమే కాకుండా ప్రతి వాడవాడన విగ్రహాలు నెలకొల్పడంతో పాటు ఆ పాటను మళ్ళొకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ విమోచన విద్రోహ పేరు మీద జరుగుతున్న టీఆర్ఎస్ పార్టీ యొక్క, తర్వాత బీజేపీ పార్టీ యొక్క రాజకీయ అంశాలను తెలంగాణ ప్రజలు పట్టించుకోకుండా సమైక్యతతో హిందూ ముస్లిం బాయి బాయ్ అనడమే కాకుండా ప్రతి ఒక్క మతాన్ని, కులాన్ని గౌరవించే తెలంగాణగా, ఒక సామాజిక సమానత్వాన్ని పాటించే తెలంగాణగా ఈరోజు అందరం కూడా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. దాంతో మీరు ఏకీభవిస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యాచరణలో భాగస్వాములవుతూ పరస్పర భేదం లేకుండా అందరం కలిసి ఉండే తెలంగాణ నిర్మించుకుందాం. జై తెలంగాణ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.